Telugu Desam, Janasena, B J P N D A మిశ్రమ ప్రభుత్వ ఆవిర్భావ సందర్భంగా ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబు నాయుడు విడుదల చేసిన ఇరవై నాలుగు మంది మంత్రుల జాబితా చూస్తే స్పష్టమైన కొలబద్దలు పెట్టుకున్నట్టుగా అర్థమవుతుంది. చాలా ప్రముఖ పత్రికల్లో కానీ ఛానళ్లలో కానీ ఊహాగానాల్లో వినిపించినటువంటి పేర్లు, జాబితాలు అనేక పేర్లు ఇందులో లేవు. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఐదేళ్ల పాటు ఎదుర్కొన్న పరిస్థితులు, చివరిలో కుదిరినటువంటి పొత్తుల యొక్క సామాజిక సమీకరణాలు, ఇవి రెండు కీలకంగా పెట్టుకోవడం వల్ల జరిగే వచ్చినటువంటి జాబితా ఇది. ఇందులో బహుశా పెద్దగా రాజీల కంటే కూడా రాజకీయ వాస్తవికతతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ పేర్లు ఎంపిక చేశారనిపిస్తుంది. ఒక ఐదారు, మొట్టమొదటిది విధేయంగా ఉండటం, రెండవది వైసీపీతో బాగా హోరాహోరీ పోరాడుతున్నప్పుడు ఆ పోరాటశీలత రంగంలో ముందుండటం అనేది ప్రదర్శించడం, ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ముందుకు వచ్చి చాలా మాట్లాడుతున్న అనేక మంది నాయకులు అప్పట్లో మీడియా గోష్ఠులు పెట్టడానికి కూడా సిద్ధం కానటువంటి పరిస్థితి, ముందుకు రాలేదు ఎవరు కూడా. ఈ అధికార ప్రతినిధులు లేకపోతే సోషల్ మీడియా ఆర్మీలో ఉన్న వాళ్ళు వాళ్ళే తంటాలు పడ్డారు, లేకపోతే డక్కా ముక్కీలు తిన్నారు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మొదటిది పార్టీకి విధేయంగా ఉండటం, రెండవది కష్టకాలంలో పోరాటశీలంగా ఉండటం, మూడవది స్తోమత కూడా. చంద్రబాబు నాయుడు విషయంలో తన అభిప్రాయాలు ఎప్పుడు దాచుకోలేదు. పార్టీ కొనసాగాలంటే ఆర్థిక స్తోమత, ఆర్థిక వనరులు కలిగిన వాళ్ళు ఉండాలని, స్తోమత కలిగిన వాళ్ళు కూడా, వనరులు సమకూర్చగలిగిన వాళ్ళు కూడా ఉండటం ఈ జాబితాలో మనం గమనిస్తాం. నాలుగవది యువత. యువతకు ప్రాతినిధ్యం పెంచాలి. ఈ విషయంలో లోకేష్ మరి ముఖ్యంగా ఆయన ముద్ర, ఆయన ప్రభావం చాలా ఎక్కువ. అభ్యర్థుల ఎంపికలో కూడా చాలామందిని సూపర్ సీనియర్లను పక్కన పెట్టి చివరి దశలో మళ్ళీ జోడించారు. జోడించారు కాబట్టి మళ్ళీ వాళ్లకు పూర్వవైభవం వస్తుంది అనుకున్నారు. కానీ అది అదేమీ ఇక్కడ జరగలేదు. రంగంలో నిలబడినటువంటి వాళ్ళకే, ఒక అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళకి కానీ, అలా విధేయత విషయం తీసుకుంటే కూడా ఎప్పటి నుంచో పార్టీతో ఉండి ముఖ్య పాత్ర వహిస్తూ కూడా మంత్రి పదవుల దాకా వెళ్ళని పయ్యావుల కేశవ్, బీసీ జనార్దన్ లాంటి వాళ్ళని కానీ, అంటే ఇవన్నీ వీటిని సమతుల్యత కూడా, సామాజిక సమతుల్యత. ఈ ఎన్నికల ముందు సోషల్ ఇంజనీరింగ్ అవి ఇవి చాలా వినపడి ఉన్నాయి కాబట్టి అదొకటి. ఇంకొకటి కూడా కొంత దిద్దుబాటు, గత ప్రభుత్వం ఏర్పడినప్పుడు కొన్ని వర్గాలకు ప్రాతినిధ్యం లేకపోవటం అన్న విమర్శ కూడా వచ్చింది చాలా. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇరవై నాలుగు మందిని విధేయత తన పార్టీలోనే కాదు, నిజానికి చంద్రబాబు అక్రాస్ the parties ఎవరు తెలుగుదేశంతో ఈ పొత్తుకు దీనికి నిలబడతారన్నది కూడా ఆయన గమనంలోకి తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీలో దాదాపు తెలుగుదేశంలో తనతో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు పెద్ద వనరులు ఇవి కూడా ఉన్నాయి. అయినా సరే తనకు బాగా సన్నిహితంగా ప్ర తెలుగుదేశానికి సన్నిహితంగా ఉండే సత్యకుమార్ లాంటి ఆయన ఎంపిక చేయటం, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఇంకా సరే సరే పెద్ద అచ్చెన్నాయుడు ఒక ఆ పార్టీకి ఒక దీనిలాగా గట్టిగా మూల స్తంభంలాగా నిలబడ్డాడు కాబట్టి, రెండవది ఉత్తరాంధ్రలో వచ్చినటువంటి ఫలితాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆయన, కొల్లు రవీంద్ర, సత్యప్రసాద్, గొట్టిపాటి. అలాగే నెల్లూరు జిల్లాలో నిజానికి ఆనం రామనారాయణ రెడ్డి అంటే మనం ఒక శ్రీధర్ రెడ్డితో పోలిస్తే అంత అగ్రెసివ్గా ఉండకపోయినా ముందు నుంచి కూడా వైసీపీలో ఉంటూనే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్తో తను అంత సుముఖంగా లేనన్న సందేశం ఆయన ఎప్పుడు ఇస్తూ వచ్చాడు. తెలుగుదేశంలోకి ఆయన మారడం అన్నది కూడా దాదాపు మ్యాటర్ ఆఫ్ టైం అన్నట్టుగా సాగింది. ఎన్ని టికెట్లు ఇస్తారు అన్నది తప్పితే, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఇస్తారు లేదా ఆ అంశం మీద తప్ప, ఆనం రామనారాయణ రెడ్డి ఎప్పుడు కూడా he was never on the same boat with Jagan. అలాగే మహిళగా ఉండి తర్వాత ఎస్సీగా ఎస్సీ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తూ సభలో కొంచెం పార్టీ వాయిస్ వినిపించడంలోనూ ఘర్షణ పడడంలోనూ కూడా గట్టిగా పాత్ర వహించిన అనిత వంగలపూడి, ఆమె కాక ఇంకొక ఇద్దరు మహిళలు. మైనార్టీల విషయంలో బీజేపీతో పొత్తు ఈ నేపథ్యంలో ఎలాంటి సందేహం లేకుండా ఉండటం కోసం సీనియర్ నాయకుడు కూడా అయినటువంటి ఫరూక్. వనరులు సమకూర్చారు కొంతమంది ఈ కాలంలో ఆ పార్టీ నిలబడడానికి వాళ్ళు ముందుండి ఖర్చు పెట్టారు, లేకపోతే చొరవ తీసుకున్నారు. అలాంటి వాళ్ళకు సరే అమరావతి ప్రథమ స్థానం అన్నప్పుడు మళ్ళీ నారాయణ, ఆయన దాదాపు ఎన్నికలు ప్రకటించినప్పటి నుంచి ముందుకు వచ్చి హడావుడి చేయడం అవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఇంకా కొన్ని పేర్ల గురించి మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ కులబద్దాలకు భిన్నంగా ఏదో సెంటిమెంట్లకు లేకపోతే వీటికి ఒకటి, ఎందుకంటే మేము ఫలితాలు వస్తున్న రోజు చర్చల్లో ఉన్నప్పుడు కూడా ముందుగా బుచ్చయ్య చౌదరి గోరంట్ల, ఆయన చాలా సీనియర్ నాయకుడు, గతంలో ఉన్నారు. ఆయన ఫలితం ముందుగా ప్రకటించింది. సహజంగా అక్కడ పదవి వస్తుందా లేదా ఇలాంటివి అడగటం, ఆయన ఏమో చంద్రబాబు నాయుడు నిర్ణయిస్తారని చాలా జాగ్రత్తగా చెప్పడం కూడా జరిగింది. ఈ విషయం తెలుగుదేశం వ్యవహారాలు పరిశీలిస్తున్నా తెలుసుకుంటున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈ మంత్రివర్గంలో కొంచెం వ్యవహార సరళిలోనే ఈ మంత్రివర్గం ఉంటుంది. రెండవది మోడీ త్రీ పాయింట్ జీరో అంటున్నారు, కానీ నిజానికి ఇది టీడీపీ త్రీ పాయింట్ జీరో అనుకోండి. అంటే ఒకటి అంతకుముందు పరిస్థితి, ఆ తర్వాత ఇది రాష్ట్ర విభజన, ఆ తర్వాత ఒకసారి ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ రావటం, ఇది త్రీ జీరో లాంటిదే ఒక విధంగా. ఈ త్రీ జీరో అనేది చెప్పినా చెప్పకపోయినా చంద్రబాబు తర్వాత నాయకత్వం, ముఖ్యంగా లోకేష్, ఆయన బృందం, వీటన్నిటికి కూడా ఇంకా కొన్ని మార్పులు వస్తాయి. ఈ పదవులనే కాదు, ఇతరత్రా కూడా తెలుగుదేశం వ్యూహాత్మకంగా చేసుకునే సర్దుబాట్లు ఇవి కూడా ఉంటాయి భవిష్యత్తులో అని అనిపిస్తుంది. ఇంకా ఇతర పదవుల ఇదంతా కూడా ఉంటుంది. కాబట్టి ఇంకొక అంశం మనం గమనించవచ్చు. వైఎస్ జగన్ బ్రహ్మాండమైన నూట యాభై స్థానాలతో అధి అధికారంలోకి వచ్చినప్పటికీ మంత్రివర్గం సగం కాలమే ఉంటుంది అని చెప్పడం ద్వారా మొట్టమొదట తన ప్రభుత్వం యొక్క లేదా ముఖ్యంగా మంత్రుల యొక్క విశ్వాసం అనండి, విధేయత అనండి, ఇంకోటి అనండి, తన దాన్ని తనే కొంచెం దెబ్బతీశారు. యాక్చువల్గా ఆయన మంత్రులను మార్చాలంటే మార్చుకొని ఉండొచ్చు, దానికి ఏం ముందుగా ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు చేశారు? అది అనాలోచితంగా చేశారా, లేక అంతా నేనే అని చెప్పడం కోసం కర్త కర్మ క్రియ అన్నట్టుగా చేశారన్నది తెలియదు. కానీ ఆ మంత్రుల మీద, వాళ్ళ కొనసాగింపు మీద, మళ్ళీ ఎవరు వస్తారనే దాని మీద ఆదిలోనే అదొక బ్రేక్ అయింది. అది కూడా ఒక ముఖ్యమైన కారణం. బహుశా చంద్రబాబు నాయుడు అలాంటి పొరపాట్లేమి చేయరు అనుకుంటాను. ఇతర రాజకీయాలు, సమస్యలు, విధానపరమైన అంశాలు అవి ఎలాగూ ఉంటాయి. కానీ కొంతమంది గట్టిగా నిలబడిన వాళ్ళకు కూడా ఇవ్వటం అన్నది కూడా, అంటే తన మీద ఒక ముద్ర ఉంది కదా పార్టీలోను, బయట కూడా ఒక ఆరోపణ లేకపోతే నిందారోపణ అనండి ఆయన అభిమానులు ఉంది కాబట్టి దానికి ఇంకేమాత్రం అవకాశం కూడా ఇవ్వకూడదని నేను నిన్న కూడా చెప్పాను. ఆయన నిన్న కూడా కొంచెం జాగ్రత్తగా, మామూలు తన సహజ శైలికి భిన్నంగా మరింత జాగ్రత్తగా మాట్లాడినట్టు కనిపించింది. కూర్పులో కూడా అదే కనిపిస్తుంది. దీని మీద ఇంకోసారి మాట్లాడదాం.